విశాఖపట్నానికి నేను ఆ రోజు చెప్పింది ఒక మెగా సిటీ చేస్తామని. ఈరోజు నేను అడుగుతున్నా, ప్రీ హుద్హుద్, పోస్ట్ హుద్హుద్, ఎప్పటికైనా మనం మెమరీ పెట్టుకోవాలి. హుద్హుద్ రాకమునుపు విశాఖపట్నం ఎట్టుంది, హుద్హుద్ వచ్చిన తర్వాత విశాఖపట్నం ఎట్టుంది, అది మెగా సిటీ తయారు చేశాం. ఈ మెగా సిటీలో విశాఖపట్నాన్ని అండర్ గ్రౌండ్ కేబుల్ కూడా వేసాం. ఎలక్ట్రిసిటీ కేబుల్స్ అన్నీ అండర్ గ్రౌండ్కి వేసి ఎప్పుడన్నా కానీ ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు కూడా కరెంటు కట్ కాకూడదు అనే ఉద్దేశం ఇది చేశాం. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నాకు మీరే ఇబ్బందులు క్రియేట్ చేశారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోర్టుకు పంపించారు మీ మనుషుల్ని. కోర్టుకు పోయి ఇబ్బంది క్రియేట్ చేస్తే అవన్నీ వెకేట్ చేపించి ఆ రెండు వేల ఎకరాలు ఇచ్చేసి టెండర్ కూడా పిలిచాం. ఎందుకు లేట్ చేస్తున్నారు? మీ వల్ల ఆ రోజు లేట్ అయింది, ఇప్పుడు మీరు ఫర్దర్గా ఎందుకు లేట్ చేశారు? అదే మాదిరిగా వీసీఐసి పారిశ్రామిక వాడ ఏదైతే విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఉందో అది కూడా శాంక్షన్ అయింది, డబ్బులు కూడా ఉన్నాయి, it is ongoing. Metro rail అన్నీ శాంక్షన్ చేసాం, అయిపోయింది, దాన్ని ఎగ్జిక్యూట్ చేయరు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఇచ్చాం, ఫంక్షన్ కూడా అవుతుంది. Indian Institute of Foreign Trade వచ్చింది, మెగా IT hub fintech వచ్చింది. అదే మరి మిలీనియం టవర్ కట్టాం, డేటా సెంటర్ పెట్టాం, దాన్ని మీరు ఎందుకు పోగొట్టారు? ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కేంద్రం, ఇన్నోవేషన్ అండ్ ఇంక్యుబేషన్ హబ్ తీసుకొచ్చాం, ఫుడ్ పార్క్ వచ్చింది. ఎగ్జిబిషన్ మరియు కన్వెన్షన్ సెంటర్ కోసం నేను తయారు చేస్తే లూలుని మీరు తిరిగి పంపించేశారు. మీరు పంపించేసి మీ ఇష్ట ప్రకారం రైల్వే జోన్, మీరు ఒక్క మాట మాట్లాడే రైల్వే జోన్ కావాలని, గంగవరం ఎల్ఎన్జి టెర్మినల్, ఇవన్నీ ఆ రోజు మేము చెప్పినటువంటి పదమూడులో మెజారిటీ అయిపోయినా ఇంకా ఒకటి రెండు కావాలి.